నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti WagonR L X I optional sir. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు మూడో నెల registration vehicle sir. Just thirty two thousand మాత్రమే తిరిగింది సార్. ఒక ఫ్రంట్ రెండు పవర్ విండోస్ పవర్ విండోస్ వస్తాయి, వెనకాల నార్మల్ అవి ఉంటాయి సార్. బండి దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. జస్ట్ ముప్పై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ముప్పై ఒకటి ఏడు వందల తొంభై ఎనిమిది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సిక్స్ గేర్ బాక్స్ ఉంది. ఇందులో మనమే మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకోవాలి సార్, కంపెనీ నుంచి అలా తీయలేడు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Maruti WagonR one point two engine sir ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఎల్ఎక్స్ఐ ఆప్షనల్ సార్ ఇది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి, వెనకాల మాత్రం మామూలు విండోస్ ఉన్నాయి సార్ ఇవి. డిక్కీ ఒరిజినల్ ఉంది, స్టెప్నీ అన్యూజ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు వెహికల్. మీరు ఏమైనా లోన్కి అయినా కూడా దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఓన్లీ కంప్లీట్ పెట్రోల్ వర్షన్ vehicle ఇది, ఎలాంటి సిఎన్జి కానీ ఏం లేదు, కంప్లీట్ పెట్రోల్లో నడిచిన వెహికల్ ఇది. Maruti WagonR one point two engine, only petrol version, twenty two manufacturing, twenty three registration vehicle. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ కూడా four lakhs seventy five seventy thousand చెప్తుంది సార్ కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బంపర్ మాత్రం చిన్న గీతలు తప్ప ఒక్క గీతలు ఉన్నాయి సార్, చిన్న గీతలు ఇవి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, అడ్డ పట్టి ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కానీ పిల్లలు కానీ ఏ పీసు ఏ పీసు కూడా డ్యామేజ్ లేదు, కంప్లీట్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. జస్ట్ ముప్పై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఎల్ఎక్స్ఐ ఆప్షనల్ సార్ ఇది. డోర్ ఒరిజినల్ ఉంది. Maruti WagonR L X I optional ఇది సార్. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ముప్పై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ చెప్తుండే సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. దీ దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా లైవ్లో వచ్చి వెహికల్ చూస్తా అంటే ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఈ వెహికల్ ఉంది sir. Vehicle cost four lakhs seventy thousand చెప్తుండు. Twenty two manufacturing, twenty three registration vehicle. Just thirty two thousand మాత్రమే తిరిగింది సార్ వెహికల్.
Maruti WagonR L X I optional ఇది. బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంది సార్ ఇది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా లైవ్లో వచ్చి వెహికల్ చూస్తా అంటే కూడా మా Charithya Car Bazarలో ఈ వెహికల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ కూడా వచ్చి లైవ్లో చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది సార్. Thank you.